ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు, రాష్ట్ర మంత్రి, 3 శాఖలు తన దగ్గరే ఉంచుకొని బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి Lokesh బాబు గారు తరచుగా ఢిల్లీ బాట పట్టడం మనం చూస్తూ ఉన్నాం. ఢిల్లీకి పోవడమే కాదు, దేశ ప్రధాని గారిని కలవడమే కాకుండా కొంచెం ఎక్కువ సమయం కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇదంతా చూస్తున్నప్పుడు దానికి అనుకూలంగా వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు ఉండొచ్చు. అయినప్పటికీ ఇంత బిజీగా ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు ఒక రాష్ట్ర మంత్రికి ఇంత ప్రాధాన్యత ఎందుకు ఇస్తున్నాడు అనేటువంటి చర్చ కూడా ఒక పక్క మొదలవుతుంది. వాస్తవంగా Lokesh గారి తండ్రి చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 మధ్యలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్నప్పటికీ కొన్ని సందర్భాలలో ప్రధానమంత్రి గారి అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఒకసారి 5-6 రోజులు ఢిల్లీలో చంద్రబాబు నాయుడు గారు మకాం వేసినటువంటి సందర్భాలు కూడా ఉండి చివరకు అపాయింట్మెంట్ లేక వెనుదిరిగి వచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటిది ఇప్పుడు ఎందుకు ఇంత ప్రాధాన్యత? అది కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వట్లేదు, Lokesh గారికి ఎందుకు ఇస్తున్నారు అంటే దీంట్లో చాలా చాలా విషయాలు మనం చెప్పుకోవచ్చు. ఒకటి, తెలుగుదేశం పార్టీ వైపు నుంచి, చంద్రబాబు నాయుడు గారి వైపు నుంచి భవిష్యత్తు దృష్ట్యా, ఆయన వయసు రీత్యా భవిష్యత్తులో టీడీపీకి నాయకుడిగా Lokesh గారు ఉంటారు కాబట్టి ఆయనను కేంద్ర స్థాయిలో ఇప్పుడే ప్రమోట్ చేయాలి, అధికారం ఉన్నప్పుడే ప్రమోట్ చేయాలి, కేంద్ర స్థాయిలో పరిచయాలు పెరగాలి, భవిష్యత్తులో పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా ఆ పరిచయాలు ఉపయోగపడే విధంగా రాజకీయాలలో ఏ విధంగా తీర్చిదిద్దుకోవాలో అనేటువంటి ఒక ఆలోచనలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు వ్యూహాత్మకంగా తెలుగుదేశం తరఫున, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి తరఫున ఏ సర్దుబాటు కావాలన్నా, ఏ రాజకీయపరమైనటువంటి అంశం చర్చించాలన్నా ఇక మీదట Lokesh బాబే చూసుకుంటాడు అనేటువంటి ఒక దిశానిర్దేశం చేసే విధంగా ఎన్డీఏ ప్రభుత్వంతో ఆయన యొక్క ఆలోచనలు ఉన్నాయని మనకు అర్థమవుతుంది. ఇంకొక వైపు చూసినప్పుడు వాస్తవంగా ఈ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు సీనియర్ అయినా, ఆయనతో ముందు నుంచి పరిచయం ఉన్నా, నరేంద్ర మోడీ గారితో వివిధ సందర్భాల్లో ప్రధానమంత్రి కాకముందు కూడా గుజరాత్లో గోద్రా అల్లర్లు జరిగినప్పుడు కూడా ఆయన ముఖ్యమంత్రిగా అక్కడ గుజరాత్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన వ్యతిరేకించి అప్పుడు ఎన్డీఏ కూటమి నుంచి బయటకు రావడం జరిగింది. ఇలా చాలా సందర్భాల్లో మోడీ గారిని వ్యతిరేకించింది. 2019లో కూడా తీవ్రంగా వ్యతిరేకించింది. అయినప్పటికీ రాజకీయ ప్రయోజనాలు ఇరువురికి అవసరం కాబట్టి కలిసిపోయింది.
అది పక్కన పెట్టేస్తే ఇంకొక వైపు Pavan Kalyan గారు, సరే ఆయన రాజకీయాలు సుదీర్ఘంగా లేకపోయినా ఈ 10 ఏళ్ల కాలంలో ఉన్నప్పటికీ ఒక సినిమా నటుడిగా, సరే ఆయన చెప్పుకుంటున్నట్టు ఒక దేశభక్తుడిగా, ఒక రకంగా చెప్పాలంటే హిందూ భావజాలం ఉన్నటువంటి వ్యక్తిగా, అంతో ఇంతో అదే భావజాలం అటువైపు ఉన్నటువంటి మోడీ గారికి మధ్య ఒక మంచి కనెక్షన్ ఉండేది ఇంతవరకు. ఇప్పుడు కూడా ఉంది, కాదనట్లేదు. కానీ క్రమేణా ఆ బంధం అనేది కొంత ఏదో Lokesh రూపంలో ఒక పులి స్టాప్ కాకపోయినా కామాలాగా ఉండబోతుందేమో అని మనకు అర్థమవుతుంది. వాస్తవంగా రాష్ట్రంలో డిప్యూటీ సీఎంగా Pavan Kalyan గారు ఉన్నప్పటికీ శాఖాపరమైనటువంటి అంశాలపై చర్చించడానికి కానీ, లేదు కనీసం ప్రోటోకాల్ కోసమైనా అప్పుడప్పుడు Pavan Kalyan ఢిల్లీ పోయి ప్రధానమంత్రి స్థాయిలో, మంత్రుల స్థాయిలో చర్చించే అవకాశం ఉండొచ్చు, ఉంది కూడా. కానీ Pavan Kalyan గారు పెద్దగా ఆ చొరవ తీసుకుంటున్నట్టు కానీ అటువైపు నుంచి అటువంటి పిలుపు కానీ వస్తున్నట్టు మనకు ఎక్కడా కనపడట్లేదు. దీనికి మోడీ గారు కానీ BJP వైపు నుంచి ఆలోచిస్తున్న రాజకీయ ప్రయోజనం ఏంటంటే, ప్రస్తుతం కేంద్రంలో కూటమి పెద్ద పార్టీగా ఉన్నటువంటిది, ఒక రకంగా చెప్పాలంటే అటువైపు నితీష్ గారు ఉంటే ఇటువైపు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ఉంది కాబట్టి ఈ అవసరం దృష్ట్యా వీళ్ళకే ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ ఇచ్చే క్రమంలో చంద్రబాబు నాయుడు గారు తన కుమారుణ్ణి ప్రమోషన్ చేస్తున్నాడు కాబట్టి ఎవరైతే మనకేముంది, ఆయన చెప్పిన విధంగా Lokesh నే మనం కూడా Lokesh తో అన్ని విషయాలు చర్చిద్దాం, మాట్లాడదాం అనేటువంటి ఆలోచన BJP కూడా ఉండుండొచ్చు. లేదా అందరూ అంటున్నట్టు రేపు బీహార్ ఎలక్షన్స్ తర్వాత బీహార్లో ఒకవేళ ఎన్డీఏ కూటమి ఓడిపోతే చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాడు? ఆయన నిర్ణయాలు తీసుకోవడం కొత్త ఏం కాదు. ఉదయాన్నే కాఫీ తాగుతూ నవ్వుతూ కూర్చున్నటువంటి వ్యక్తి, మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు కొంచెం దూరం దూరం కూర్చున్న వ్యక్తి, నైట్ డిన్నర్ టయానికి నీదొక దారి నాదొక దారి అనేటువంటి మనస్తత్వం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు కాబట్టి కొంత BJP వాళ్లకు ఆ విషయం తెలుసు. కాబట్టి భవిష్యత్తు రాజకీయం అనేది చంద్రబాబు నాయుడు గారికి పెద్దగా లేదు, Lokesh ఏ కాబట్టి Lokesh తో మనం క్లోజ్గా ఉండాలి. ఆ క్లోజ్నెస్ అనేది మనకు ఇబ్బంది వచ్చినప్పుడు దూరంగా జరిగిపోకుండా ముఖమాటం కోసమైనా మనకు కలిసి ఉండేటువంటి వ్యూహాన్ని BJP పెద్దలు ఏమైనా రచిస్తున్నారేమో అనేటువంటిది కూడా మనకు వినపడుతుంది. సరే, రేపు బీహార్ ఎన్నికల తర్వాత ఒకవేళ ఎన్డీఏ కూటమి ఓడిపోయినా అప్పటికప్పుడు చంద్రబాబు నాయుడు తెగదింపులు తెచ్చుకుంటాడు అని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సరే రాజకీయంగా ఆయన మీద ఎన్ని విమర్శలు ఉన్నా ఎలా ఉన్నా కొంత ఆలోచన పరుడే. సరే, ఆ ఆలోచన ఒకసారి సక్సెస్ కావచ్చు, ఫెయిల్ కావచ్చు. కాబట్టి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ఇంకొక అడ్వాంటేజ్ కూడా ఏంటంటే, ఎటు భవిష్యత్తులో Lokesh ఏ రాజకీయం చూసుకుంటాడు. సరే, రకరకాలుగా వినపడుతున్న తెలుగుదేశానికైతే భవిష్యత్తు నాయకుడు Lokesh.
ఈ Lokesh BJP తో ఎటు బాగుంటే చంద్రబాబు నాయుడు గారికి ఆల్రెడీ కాంగ్రెస్తో మంచి సంబంధాలు ఉన్నాయి. ఆ సంబంధాలు ఒకప్పుడున్నా ఇప్పుడు లేకపోయినా మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి రూపంలో ఉన్నాయి. లేదు లోపల ఆయన ఏమైనా ఎవరితోనైనా కలవగలుగుతాడు. చంద్రబాబు నాయుడు గారికి ఒక గ్రేట్ టైం మనకి ఎలా ఫీల్ అవ్వచ్చు అంటే రాజకీయం కోసం ఎవరితోనైనా కలుస్తాడు, ఎవరితోనైనా విడిపోతాడు. ఆ వెసులుబాటు ఆయనకు ఉంది, ఆ మనస్తత్వం కూడా అయింది రాజకీయంగా. కాబట్టి ఒకవేళ ఇప్పటికిప్పుడు ఆయన ఎక్కువ రోజులు అంటే మనం ఒక ఉద్దేశమేం కాదు, చంద్రబాబు నాయుడు గారు వయసు దృష్ట్యా రాజకీయాలు ఆయన ముందు ముందు చేసే అవకాశం లేదు. కాబట్టి ఒకవేళ రేపు 2029 ఎలక్షన్స్లో కేంద్రంలో అందరు అనుకుంటున్నట్టు మనకు కనపడుతున్నట్టు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయినా కాంగ్రెస్ నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడినా చంద్రబాబు నాయుడు రూపంలో ఇబ్బంది ఏమి ఉండదు. చంద్రబాబు నాయుడు మీద కానీ తెలుగుదేశం మీద కానీ ఒకవేళ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నట్టు కాంగ్రెస్ ఏదన్నా ఇబ్బందులు కలిగించే అవకాశం ఉండదు. అదంతా చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటారు. ఒకవేళ తిరిగి మళ్ళీ ఎన్డీఏ కూటమి వచ్చే ఈ సాన్నిహితము ఈ Lokesh కేంద్రంతో ఉన్నట్టు మోడీతో కానీ అమిత్ షాతో కానీ ఎటు కొనసాగిస్తున్నాడు అనేటువంటిది కూడా ఒక పక్క చర్చ జరుగుతుంది, ఆలోచించదగ్గ అంశమే. ఇంకొక వైపు ఏం జరుగుతుంది, Pavan Kalyan గారు ఈ మధ్య పార్టీ విస్తరణ మీద దృష్టి పెట్టిండు. దానిలో భాగంగా ఈ మధ్య విశాఖ వేదికగా 3 రోజుల పాటు సమావేశం జరిగింది. కొత్త కొత్త నాయకులు తయారు చేయాలి, కొందరికి అవకాశాలు కల్పించాలి అనేటువంటి మాట కూడా మాట్లాడడం జరిగింది. ఈ నిర్ణయం భవిష్యత్తులో రేపు రాజకీయంగా తెలుగుదేశానికి ఏమైనా ఇబ్బంది కాబోతుందా అంటే Pavan Kalyan ఒకవైపు ఇంకొక మాట కూడా అంటున్నాడు, ఇంకా 15 ఏళ్ల పాటు ఈ కూటమే ఉండాలి, ఇంకొక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉండాలి అంటున్నప్పటికీ రాజకీయాల్లో ఆ మాటలన్నీ సాధ్యం కావు. అది Pavan Kalyan గారు కూడా తెలుసు, అందరికీ తెలుసు. అంటే రాజకీయపరమైనటువంటి మాటలు. ఒకవేళ కలిసి ఉన్న ఇప్పుడున్నట్టు Pavan Kalyan గారు ఏ 20 సీట్లు, 21 సీట్లు లేదు 30 సీట్లు తీసుకునే అవకాశం ఉండదు. ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి సీట్లకు డబలు ఇంకా అంతకు మించి ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు వచ్చాయి. అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి BJP ఎలా సర్దుబాటు చేయబోద్ది? ఆ సర్దుబాటు చేసేటప్పుడు Pavan Kalyan మీద ఉన్నటువంటి అభిమానం కంటే, అనుబంధం కంటే Lokesh వైపే ఎక్కువగా వాళ్ళ అనుబంధం, ప్రేమ, ఆప్యాయత కొనసాగించే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఒక వ్యూహ రచన చేస్తున్నారనేది కూడా ఒకవైపు వినపడుతుంది. సరే, Pavan Kalyan గారు పైకి ఎన్ని చెప్తున్నా ఏ వ్యక్తికైనా రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఒక స్టేట్ నాయకునిగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కావాలనేటువంటి ఆకాంక్ష ఉంటుంది. ఒకవేళ భవిష్యత్తులో 2029లో సరే అది జరగచ్చు, జరగకపోవచ్చు.
వీళ్ళే అధికారంలోకి వచ్చాను అనేటువంటి ధీమా ఇలా ఉంది కదా కలిసి ఉన్నప్పుడు. ఒకవేళ ఆ రోజు ఏదన్నా పవన్ కళ్యాణ్కు ఇప్పుడు ఆయన తీసుకుంటున్న సీట్ల ప్రకారం అప్పుడు కూడా ఇలాగనే ఏదైనా మిరాకిల్ జరిగి ఎక్కువ సీట్లు వచ్చి తెలుగుదేశం కంటే ఆయనకి ఎక్కువ వచ్చినటువంటి సందర్భంలో ఆ రోజు ముఖ్యమంత్రిగా అవకాశం Pavan Kalyan కాకుండా Lokesh కి ఏమైనా ఇచ్చేటువంటి అంశాన్ని ఆ రోజు ఇబ్బంది లేకుండా ఇప్పటి నుంచే ఏమన్నా అలాంటి ఆలోచనలు చేసే ప్రయత్నం చంద్రబాబు నాయుడు వైపు నుంచి జరుగుతుంది అనేది కూడా ఒక ఆలోచన జరుగుతుంది. సరే, ఎన్ని ఏం జరిగినా కూడా వాస్తవంగా వీళ్ళందరూ తెలుగుదేశానికి సంబంధించి Lokesh గారు నిన్న ఢిల్లీకి పోతున్నాడు అన్నటువంటి సందర్భంలో మనకు బయట వినపడుతున్నది, కలిసిన తర్వాత కూడా మనకు చెప్తున్నటువంటిది రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం సహకరిస్తుంది, ముఖ్యంగా మోడీ గారు చొరవ తీసుకుని చేస్తున్నారు, అందుకు కృతజ్ఞతలు చెప్పడానికి వెళ్ళినాడని. ఇంకా ఈ మధ్యకాలం యోగాంధ్ర పేరుతో జరిగినటువంటి దాని మీద ఒక చిన్న బుక్ ఏదో కాఫీ టేబుల్ బుక్ ఒకటి ప్రచురించి అది అందించడానికి పోయినాడని, ఇలా రకరకాలు వినపడుతున్నాయి. అవేం పెద్ద విషయాలేం కాదు. అభినందనలు తెలపడము, లేదా రాష్ట్రానికి అయినా పెట్టుబడులు రావడానికి ఉన్న అవకాశాన్ని పరిశీలించడము, అభివృద్ధికి సహకరించడం, ఇదంతా నిత్యం జరిగేదే. కానీ రాజకీయంగా మాత్రం ఒక భవిష్యత్తును దృష్టి పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు Lokesh ను ఢిల్లీ స్థాయిలో ప్రమోషన్ చేస్తున్నాడు అనేటువంటిది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా అతి కొద్ది తక్కువ మంది రాజకీయాల మీద అవగాహన లేనటువంటి వ్యక్తులు చేస్తున్నటువంటి ఒక ఆలోచన కానీ చర్చ కానీ ఏంది, ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ పర్మిషన్ తీసుకుంటుండాడు అనేది. ఇదైతే పెద్ద విషయం కాదు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలంటే మోడీ పర్మిషన్ ఏం అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న లిక్కర్ కేసులో ఇప్పుడు అరెస్ట్ చేసినటువంటి నిందితుల్నే వాళ్లకు ఈ యొక్క ఆధారాలు చూపించడానికి సిట్టు కింద పైన పడి ఇబ్బందులు పడుతుంది కోర్టు దగ్గర. అలాంటిది ఏ సంబంధం లేకుండా ఏదో ఊహాగానాలకు తెరలేపుతూ చివరిగా అంతిమ లబ్ధిదారుడు జగన్మోహన్ రెడ్డి అని వీళ్ళకి సంబంధించిన మీడియా నిర్ధారించినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డిని ఆధారాలు లేకుండా అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉండదు. కానీ చేయాలనుకుంటే మోడీను అమిత్ షాను అడగాల్సిన అవసరం కూడా లేదు. ఇలా అనేక కోణాల్లో అనేక రకాలుగా అనేక మంది వ్యక్తులు వాళ్ళ వాళ్ళకు విధంగా అన్వయించుకొని ఈ Lokesh ఢిల్లీ యొక్క టూర్ మీద చర్చలు సమాలోచనలు చేస్తున్నారు. చూద్దాం, ఇంకా ముందు ముందు ఒక క్లారిటీ వస్తుంది కదా.